ఈరోజు సాయంత్రం 6 గంటలతో ముగియబోతోంది. మనతో పాటు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. ఎన్నికల ప్రచారం ఇప్పుడు దాకా ఎలా సాగింది, ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రజల దగ్గర నుంచి ఎట్లాంటి స్పందన వస్తూ ఉంది ప్రస్తుతం అనేది ఒకసారి మనం సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు సాయంత్రంతో ప్రచారం ముగియబోతూ ఉంది. మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గర నుంచి స్పందన ఎట్లా ఉంది సార్?
చాలా పెద్ద ఎత్తున స్పందన ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాలనే పట్టుదల, కసి, అంకితభావం ప్రజల్లో కనపడింది. ఇవాళ చాలా పెద్ద ఎత్తున ప్రజలు కదిలి వస్తూ ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు ఒకే మాట, ఒకే భావంతో ఉన్నారు. ఈ అవినీతి, అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని పారదోలాలి. జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత రాజకీయాల్లో, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు రాజకీయాల్లో, జగన్ రెడ్డి ఈ దుర్మార్గపు రాజకీయాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తిరుగుబాటు మొదలైంది. చాలా పెద్ద ఎత్తున ప్రజలు స్పందించబోతూ ఉన్నారు. ఓటింగ్ శాతం కూడా పెరగబోతూ ఉంది. నేను ఇవాళ వస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను. బెంగళూరు నుంచి, మద్రాస్ నుంచి, హైదరాబాద్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా, అమెరికా నుంచి కూడా ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకు ఓటేయాలని ఎన్ఆర్ఐస్ కూడా చాలా పెద్ద ఎత్తున తరలివచ్చారు. తండోపతండాలుగా మీరు ఏ బస్ స్టాండ్ అన్నా చూడండి, ఏ బస్ అన్నా చూడండి, ఏ బైక్ అన్నా చూడండి, ఏ కార్ అన్నా చూడండి, చేతిలో బ్యాగ్ పెట్టుకొని చదువుకున్న ప్రతి పిల్లాడు, IT పిల్లాడు కావచ్చు, IT రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, బయట రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, మళ్ళీ రాజధాని అమరావతి నిర్మాణం చేసుకోవాలి, పోలవరం పూర్తవ్వాలి, రాష్ట్రంలో ప్రాజెక్టులు పూర్తవ్వాలి, పరిశ్రమలు రావాలి, మళ్ళీ బయట ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళందరం జన్మభూమి రావాలి, మన రాష్ట్రానికి రావాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చాలా పెద్ద ఎత్తున తరలివస్తూ ఉన్నారు. చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మండుటెండల్లో దగ్గర దగ్గర బ్రహ్మాండంగా 90 సభల పైగా నియోజకవర్గాల్లో 5 సభలు కూడా చేశారు నిన్న.
ప్రతిరోజు 2-3 సభలు మినిమం.
మరి దీంట్లో కూడా మీ జూమ్లో కూడా మాచర్లో సభ నడిచింది. రాత్రి ఒంగోలులో కూడా బ్రహ్మాండంగా ప్రజాగళం బహిరంగ సభ, రోడ్ షో జయప్రదమైంది. డెఫినెట్గా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. 160 శాసనసభ, 24 పార్లమెంటు సభ్యులు గెలిచే దిశగా ఎన్డీఏ కూటమి పరిగెడతా ఉంది. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో ఏర్పడిపోతూ ఉంది. డెఫినెట్గా రాష్ట్రం పురోగతి చెందుతుంది. రాష్ట్రాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిస్తారు, ప్రాజెక్టులు పూర్తి చేస్తారు, పోలవరం పూర్తి చేస్తారు. ఈ జిల్లాకి గుండెకాయ వెలుగొండ.
సహజంగా ఏంటంటే గత ఎన్నికలు 2019లో జరిగినటువంటి ఎన్నికలు ఏమైందంటే ఏదైతే మహిళలు అనేవాళ్ళు సింపతి, సానుభూతి ఇదే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనే దానికోసం. ఇప్పుడు మీరు ఏదైతే సూపర్ 6 పథకాలన్నీ మహిళలకు సంబంధించిన పథకాలే, ఆ పథకాలతో వెళ్ళినప్పుడు మహిళల దగ్గర నుంచి స్పందన ఎట్లా ఉంది సార్ మీకు?
అంటే ఒక్క ఛాన్స్ అని ఆఖరి ఛాన్స్ జగన్ రెడ్డి వచ్చేసి ఇచ్చేశారు. ఇది అభివృద్ధి కోటేస్తూ ఉన్నారు, సంక్షేమాన్ని కోటైపోతున్నారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రజల్లో తీసుకెళ్ళింది. సూపర్ 6 బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. చాలా బ్రహ్మాండంగా ఆడబిడ్డ నిధి 1500 18,000, తల్లికి వందనం 15,000, చదువుకున్న ప్రతి పిల్లవాడికి పిల్లకి 15,000 ఇచ్చే కార్యక్రమం, అట్లాగే 4,000 పెన్షను, బలహీన వర్గాలకు బలమైన చట్టం, ఇంటింటికి మంచినీటి కుళాయి, అట్లాగే ఆడవాళ్ళకి బస్సులో జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే మన ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళాయి. అట్లాగే 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళింది. అట్లాగే ఏదైతే వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో, ఇటు చంద్రన్న బీమా కావచ్చు, పెళ్లి కానుక కావచ్చు, సంక్రాంతి పండుగ కానుకలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లో బలంగా వెళ్ళాయి. డెఫినెట్గా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి అధికారంలో రాబోతూ ఉంది. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
రేపు మదర్స్ డే అండి, మీ తరపున మీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తప్పకుండా తల్లి గొప్పతనం అందరికి కూడా తెలుసు. ఇవాళ మాతృమూర్తిని గౌరవించుకునే సమాజం మంది. అట్లాగే పితృదేవోభవ, మాతృదేవోభవ, గురుదేవోభవ అని మనం నినదించే సమాజం మంది. తప్పకుండా మాతృమూర్తులందరూ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు.
Thank you sir. Sir అయితే మాజీ మంత్రి ఉమామహేశ్వరరావు గారు ఏదైతే ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది పూర్తిగా కనిపిస్తూ ఉంది. నేను ఇప్పుడు వస్తూ ఉంటే వాళ్ళంతటి వాళ్ళు ఏదైతే IT విభాగానికి చెందిన వాళ్ళు, ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులు, వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా చంద్రబాబును గెలిపించుకోవాలి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పని చెప్తా ఉన్నారు. ఓకే సార్, మీరు అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రాష్ట్ర అభివృద్ధికి అంటే మీరు కష్టపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.